నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గడిచిన ఐదేళ్లలో నియోజకవర్గంలో నిర్లక్ష్యానికి గురైన అభివృద్ధి పనులను కూటమి ప్రభుత్వం పరుగులు పెట్టిస్తుందని కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి అనంతరం ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో రూపాయలు ముప్పై లక్షల అంచనా విలువతో రావులపాలెం మండలం గోపాలపురం ఎస్సీ ఏరియాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుంచి ఏటిగట్టు వరకు, మాకాజాన్ ఇంటి నుంచి గొంతేలమ్మ గుడి వరకు నిర్మిస్తున్న సీసీ రోడ్డు డ్రైన్ నిర్మాణానికి అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, శాసనసభ్యులు బండారు సత్యానందరావులు శుక్రవారం శంకుస్థాపన చేసి శిలాఫలకం ఆవిష్కరించారు.
మాట్లాడుకున్నాం చాలా విషయాలు. ఆనాడు మన ఎంపీ గారు హరీష్ మాధుర్ గారు కూడా ఆనాడు వేదిక మీద ఉన్నారు, పెద్దలందరూ ఉన్నారు. ఆనాడు అనుకున్నాం, గోపాలపురం గ్రామం నా స్వగ్రామంలో నేను భావిస్తాను, మొట్టమొదటి అభివృద్ధి కార్యక్రమం గోపాలపురం గ్రామం నుంచి ప్రారంభిస్తానని ఆనాడు చెప్పిన మాట కట్టుబడి ఈనాడు సిద్ధార్థ నగర్ లో ముప్పై లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు, డ్రైన్లు ఈనాడు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. అంటే అభివృద్ధికి మరో పేరు ఎన్డీఏ కూటమి. ప్రజలందరూ అదే అభిమానంతో ఎన్డీఏ కూటమిని గెలిపించారు. గత ఐదేళ్ల పాలనలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఒక మంచి పరిపాలన రావాలని అందరూ కోరుకున్నారు. అది మీ యొక్క ఆశీస్సులతో అది సాధ్యమైంది. దాన్ని నిజం చేయవలసిన బాధ్యత మా పార్లమెంట్ సభ్యులు హరీష్ గారి పైన, మీ శాసనసభ్యుడిగా నా పైన, మేము బాధ్యతగా మీ అందరికీ సేవ చేయడానికి, మీ అందరూ కోరే కార్యక్రమాలు పూర్తి చేయడానికి పనిచేయవలసినటువంటి గురుతరమైన బాధ్యత మా మీద ఉందని మేము భావిస్తా ఉన్నాం. దానికి ఎప్పుడు కూడా మా గుర్తు పెట్టుకునే మేము పనిచేస్తామని కూడా మీకు మనవి చేసుకుంటూ ఉన్నాం. ఈనాడు ముప్పై లక్షల రూపాయల ఇక్కడ రోడ్డే కాదు, ఇంకా మీ గ్రామంలో తోటవారి వీధి కానీ, అరుంధతిపేట కొత్త కాలనీ, ఇందిరా బ్యాంక్ కాలనీ దగ్గర అరుంధతిపేట ఎస్సీ డ్రైస్ ఊర్లోనూ ఈ ముప్పై లక్షలు సరిపోతే సరిపోతే ఇంకా ఎంత అవసరమైతే అంత పెట్టి ఈ కాలనీ యొక్క సిద్ధార్థ నగర్ని రెండు పేటలు కూడా అభివృద్ధి చేయడానికి నిర్ణయం తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాను. రోడ్లు, డ్రైన్లు పూర్తి స్థాయిలో పూర్తి చేయడం కోసం. ఎందుకంటే మొన్న ఈ మధ్య భారీ వర్షాలకు ఎవరో వీడియో పెట్టారు, చూశాను నేను సోషల్ మీడియాలో. నీరంతా నిలబడిపోయి చాలా ఇబ్బందులు పడుతా ఉన్న విషయాన్ని నేను గమనించడం జరిగింది. శ్రీ ఆకుల రామకృష్ణ గారు, మన అమలాపురం పార్లమెంటరీ పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికై తొలిసారి మన నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి విచ్చేసినటువంటి మన దివంగత నేత బాలయోగి గారి కుమారులు, మిత్రులు, యువకులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారు, వేదిక నిలిచిన పెద్దలు కేవీ సత్యనారాయణ రెడ్డి గారు, స్థానిక జడ్పీ సభ్యులు శ్రీ కురుపూడి శ్రీనివాసరావు గారు, గ్రామ ప్రథమ పౌరులు శ్రీ మోహన్ రావు గారు, శ్రీ గురవనాయుడు గారు, శ్రీ అధికారి నాగు గారు, శ్రీ కేతా శ్రీని గారు, కుమార్ గారు, కంటశెట్టి శ్రీనివాస్ గారు, గుత్తుల పట్టాభిరామారావు గారు, సంజీవ్ గారు, రామకృష్ణ గారు, సతీష్ రాజు గారు, జగన్మోహన్ గారు, చిన్నారావు గారు, ఇంకా వీధి ముందు వీధుల పక్కన పాలు పంచుకున్నటువంటి యాభై మంది ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామ పంచాయతీ పాలకవర్గం, విచ్చేసినటువంటి గోపాలపురం గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, సోదర సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం. ఈ రోజున నాలుగోసారి శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతోటి, మీ అందరి అభిమానంతో ఎన్నికై మీ కళ్ళ ముందు నిలబడి ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకునే అదృష్టాన్ని కలగజేసిన మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటానని శిరసు వంచి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆనాడు గ్రామంలోకి వచ్చినప్పుడు ఒక అపూర్వమైన స్వాగతం పలికారు గోపాలపురం గ్రామ ప్రజలు. ప్రధానంగా సిద్ధార్థ నగర్ మహిళలు, యువకులు అపూర్వమైన బూడిద బూడిద గుమ్మడికాయలతో, హారతులతో మరి చాలా మంది మహిళలు ఎదురేగి మమ్మల్ని స్వాగతించి అపూర్వమైన స్వాగతంతో నీ విజయం మా విజయం, నిన్ను గెలిపించి తీరుతామని నాకు ఆనాడు భరోసా ఇచ్చిన మీ అందరికీ కూడా ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. సమస్యల పరిష్కారం చేయడం జరుగుతోంది. ఈనాడు ఈ ముప్పై లక్షలే కాదు, ఇంకా ఈ నాలుగు చోట్ల అరుంధతిపేట, ఇందిరా బ్యాంక్ దగ్గర, కొత్త కాలనీ, తోటవారి వీధి అన్ని కలిపి ఇంకొక నలభై లక్షల రూపాయల నిధులు తొందరలోనే మంజూరు అయిపోతా ఉన్నాం. ప్రతిపాదనలు కూడా కలెక్టర్ గారి దగ్గర పెండింగ్ లో ఉన్నాయి. త్వరలోనే ఇంకో నలభై లక్షల రూపాయలు మీ గ్రామానికి మంజూరు చేస్తూ ఉన్నానని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇంకా మంచినీటి సమస్య చెప్పారు, పైప్ లైన్లు కావాలంటున్నారు. ఇంకొక ఇరవై లక్షల రూపాయలతోటి రేపు రాబో రోజుల్లో తొందరలోనే ఒక ఇరవై లక్షల రూపాయలతోటి మంచినీటి పైపు లైన్ల పరిష్కారం కూడా మీ గ్రామంలో చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రజలు కోరుకునే కార్యక్రమాలు చేయాలి. వెరసి ఇంచుమించుగా ఈ మూడు నెలల కాలంలో తొంభై లక్షల రూపాయల నిధులు మీ గ్రామానికి ఈ మూడు కార్యక్రమాల ద్వారా అందివ్వడం జరుగుతుందనేది కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా అభివృద్ధి అంటూ మనమే చేసుకున్నాం.
హై స్కూల్ మనం తెచ్చుకున్నాం, girls high school high school building కట్టుకున్నాం, పిహెచ్సి కట్టుకున్నాం. ఇక్కడ రెండున్నర లక్షల పెద్ద వాటర్ ట్యాంకు మనం కట్టుకున్నాం, కమ్యూనిటీ హాల్ కట్టుకున్నాం, ఎస్సీపేటలో కానీ కాపులకు సంబంధించి కానీ కమ్యూనిటీ హాల్స్ కట్టుకున్నాం. ఈ గ్రామంలో ఉన్న సిమెంట్ రోడ్లు వేసుకున్నాం, ఇళ్ల స్థలాలు ఇచ్చుకున్నాం, అనేక కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ఒక బ్రిడ్జ్ కూడా కడదామని ప్రయత్నం చేశాను, కానీ అనుకోకుండా ఆనాడు కలిసి రాక అటు ఇటు తిప్పి రెండు దఫాలు ప్రయత్నం చేశారు. ఒక పెద్ద బ్రిడ్జ్ అవతల పక్క కూడా తీసుకొద్దాం, గ్రామానికి వెసులుబాటుగా ఉంటుంది పొడగట్ల వైపు అని, కానీ అది ముందుకు సాగలేదు. ఈ గ్రామానికి సంబంధించిన ఏ సమస్యలున్నా ఎప్పుడు కూడా పెద్దపీట వేస్తే ఈ గ్రామ అభివృద్ధి కోసం పాటుపడటం పనిచేయడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నా. రేపొద్దున ఇల్లు కట్టుకున్న వారు కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చారు, అవి కూడా సక్రమంగా లేవు. వాటిని కూడా చక్కదిద్ది వాటిని కూడా గాడిలో పెట్టి స్థలాలు చూపించి వాళ్ళకి ఇల్లు కట్టి కట్టించే బాధ్యత కూడా రేపు రాబోయే రోజుల్లో తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఇంకా లివింగ్ చేయవలసిన ల్యాండ్ ఉంది, వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ అభివృద్ధికి ఏదైతే ప్రజలు కోరుకుంటా ఉన్నారో, ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవి ఏ విధంగా పరిపాలన చేయాలో, ఆదుకోవాలో చంద్రబాబు నాయుడు గారికి లేదా ఈనాడు పవన్ కళ్యాణ్ గారి తోడ్పాటుతో, మోడీ గారి తోడ్పాటుతో అవన్నీ సాధించుకుందామని కూడా మీకు మనం చేసుకుంటూ ఉన్నా. మీరు కోరుకున్న కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్తాయని కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. వారందరి యొక్క సహాయ సహకారాలతో మొన్న మేనిఫెస్టో ఇచ్చారు. ఏదైతే చెప్పారో పెన్షన్లు నాలుగు వేలు చేశారు, పాత మూడు నెలల్లో కల్పించారు. అదే దివ్యాంగులకు ఆరు వేలు ఇచ్చారు. ఈ రోజున ఇప్పుడు అన్నా క్యాంటీన్ హరీష్ గారు చెప్తున్నారు, మండపేటలోనూ రామచంద్రపురంలోనూ ఇప్పుడే అన్నా క్యాంటీన్లో ప్రారంభించి వస్తున్నాను. అదేవిధంగా మనకు కూడా కొత్తపేటలో రావులపాలెంలో ముందు మున్సిపాలిటీలు ఇచ్చారు. సెకండ్ ఫీల్డ్ లో నేను నిన్న రెండు రోజుల క్రితం సెక్రటరీకి వెళ్ళినప్పుడు నారాయణ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గారిని కూడా కలిసి జరిగింది. అన్నా క్యాంటీన్ వారు చూస్తున్నారు. కొత్తపేట రావులపాలెం కూడా ప్రారంభించారు, లెటర్ ఇచ్చాను, రెండు సార్లు సీఎంఓలో చెప్పాను, ఆఫీస్కి వెళ్ళి కూడా చెప్పాను. రేపు వచ్చే బ్యాచ్ లో కొత్తపేట రావులపాలెం కూడా అన్నా క్యాంటీన్ ఇస్తానని ఆయన మాట్లాడడం జరిగింది. రెండు చోట్ల కూడా అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అన్ని కూడా డిఎస్సి నిరుద్యోగ యువతకి టీచర్ ఉద్యోగాలు కూడా తెలవడం జరిగింది. ఈ విధంగా ఏదైతే చెప్పారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. అన్ని హామీలు కూడా మొదటి సంతకంగా పెట్టి అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఉద్యోగాల కల్పన కోసం నైపుణ్య గణన, ఎవరికి ఏ ఇంట్లో ఎవరైతే ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ గుర్తించి వాళ్ళకి ఉద్యోగాలు అందించడానికి కూడా కార్యక్రమం ఆలోచన చేస్తా ఉన్నారు. దానికోసం కూడా నేను మన నియోజకవర్గ స్థాయిలో మన వాళ్ళందరికీ న్యాయం జరగడం కోసం ఎంతవరకు కృషి చేయాలి అంతవరకు నేను కృషి చేయడం జరుగుతుంది కూడా తెలియజేస్తా ఉన్నాను. రేపు ఇరవై ఏడో తేదీన జాబ్ మేళా రావులపాలెంలో సత్యసాయి ఇన్స్టిట్యూషన్ దగ్గర జాబ్ మేళ కూడా పెట్టడం జరిగింది. దగ్గర దగ్గర ముప్పై కంపెనీలు వస్తూ ఉన్నాయి. చదువుకున్న కుర్ర వాళ్ళు నిరుద్యోగులు, ఈ ప్రైవేటు కంపెనీలు అవన్నీ ఆ కంపెనీలు చూసుకుని మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఆ ఉద్యోగ అవకాశాలు వచ్చేలా కూడా నేను ప్రయత్నం చేయడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రేపు ఇరవై ఇరవై ఏడో తేదీన దాన్ని కూడా జాబ్ మేళాను కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను. ఈ విధంగా మన నియోజకవర్గ ప్రజానీకానికి, యువతకి, మహిళలకి, రైతులకి ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్ళడం కోసం అన్ని కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుందని మనవి చేస్తా ఉన్నాను. మొన్నే రైతులకి ధాన్యం బకాయిలు కూడా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం పెట్టిన బకాయిని తీర్చడం జరిగింది. ఈ రెండో పంటకి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఆలోచనతో బకాయిలన్నీ కూడా మొన్న రెండు మొత్తం పూర్తి చేయడం జరిగింది. తర్వాత ఖరీఫ్ నుంచి ప్రతి రైతుకి ధాన్యం కొన్న రెండు రోజుల్లో నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం డబ్బులు వేసేలా కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. రైతులను ఆదుకోవడం కోసం కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ ఉన్నా. ఇది అన్ని వర్గాల వారిని ఆదుకోవడం కోసం పనిచేసే ప్రభుత్వం అనేది ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పటికి కొంచెం ఆలస్యమైంది. వాటిని కూడా మేము వాడపల్లి, ఇంకా కొత్తపేట, లొల్ల ఇవన్నీ ఉన్నాయి. వాటికి బయలుదేరి వెళ్తాం. శంకుస్థాపన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మీ అందరూ ఎంతో అభిమానంతో, నేను మర్చిపోలేను మిమ్మల్ని అందరినీ. ఎందుకంటే ఎన్నికల్లో ఏదో అది మనసులోంచి వచ్చిన అభిమానం, ప్రేమతో వచ్చిన అభిమానం, ఏదో తాత్కాలికంగా జయ జయలు కొట్టడం, జై జయలు అంటాం, జెండా పెట్టుకు తినడం మాకు తెలుసు. నలభై ఏళ్ళుగా ఉన్నాం. ఎవరు మనసులోంచి అభిమానం కనపడుతుందో, ఎవరు ఏదో మా మా మెప్పు కోసం, మా మేము గుర్తించేలా చేయడం కోసం ఎవరు పనిచేస్తారో అన్ని కూడా మాకు అర్థమవుతూనే ఉంటాయి. కానీ గోపాలపురం గ్రామంలో గోపాల ప్రజలు, ప్రధానంగా సిద్ధార్థ నగర్ ప్రజలు మీ అభిమానం వెలకట్టలేనిది. వచ్చి మీరు ఎంతో అభిమానంతో ముందుకొచ్చి ఆ ఎన్నికల్లో అండగా మద్దతుగా మీకు పనిచేశారు. దానికి తగ్గట్టుగా మీకు ఏ అవసరాలున్నా, ఏ కార్యక్రమాలున్నా పూర్తి చేయడానికి మీ శాసనసభ్యుడిగా ఎప్పుడూ నేను సిద్ధంగా ఉంటానని మరొక్కసారి మీ అందరికీ కూడా మాట ఇస్తూ, గోపాలపురం మెజార్టీ నాలుగు వందల ముప్పై రెండు డెబ్బై రెండు నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు గోపాలపురం గ్రామం కూడా మెజార్టీ అందించారంటే చాలా గొప్ప విషయం కాదు. ఎన్నికల్లో ఇప్పుడు నాకు మెజార్టీ రాలేదు.